క్రీస్తు విరోధి ఆత్మ ఇదొక దుర్బోధ. క్రీస్తు విరోధి ఆత్మను ఎలా గుర్తించగలమంటే, యేసుక్రీస్తు కోసం ముందుగా ప్రవచింపబడలేదని వీరంటారు. కానీ యేసుక్రీస్తులో నెరవేరిన ప్రవచనాలు మనం కొన్ని చూద్దాం. 11వదిగా, ఆయన బాల్యంలో ప్రాణ ప్రమాదం ఏర్పడుతుందని ఇర్మియా గ్రంథం 31వ అధ్యాయం 15వ వచనం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 14, 15 వచనాలు చెప్తున్నాయి. 12వదిగా, ఆయన పరిచర్యకు ముందుగా ఒక వ్యక్తి వచ్చి ఆయనకు మార్గాన్ని సరళం చేస్తాడు అని యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3, 4 వచనాలు, మత్తయి సువార్త 3వ అధ్యాయం 1, 2 వచనాలు చెప్తున్నాయి. 13వదిగా, యేసుక్రీస్తు సువార్త ప్రవచించి ప్రారంభించి ఒక మార్గాన్ని స్థాపిస్తాడని యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం చెప్తుంది. 14వదిగా, ఆయన పరిచర్యలో స్వస్థతలు, ఆశ్చర్యకార్యాలు ఉంటాయని యెషయా గ్రంథం 35వ అధ్యాయం 5వ వచనం, మత్తయి సువార్త 4వ అధ్యాయం 24వ వచనం చెప్తుంది. 15వదిగా, ఆయన తన ప్రజలతో ప్రేమగా బోధిస్తాడని హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనం, మార్కు సువార్త 6వ అధ్యాయం 34వ వచనం చెప్తుంది. 16వదిగా, ఆయన తన బోధలో ఉపమానాలు వాడతాడని కీర్తన గ్రంథం 78వ అధ్యాయం 2వ వచనం, మత్తయి సువార్త 12వ అధ్యాయం 14వ వచనం చెప్తుంది. 17వదిగా, ఆయనని తన ప్రజలు నిరాకరిస్తారు అని యెషయా గ్రంథం 53వ అధ్యాయం 3వ వచనం, లూకా సువార్త 23వ అధ్యాయం 16, 17 వచనాలు చెప్తున్నాయి. 18వదిగా, ఆయనకు వ్యతిరేకంగా ఆలోచన చేస్తారు అని కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం, మత్తయి సువార్త 12వ అధ్యాయం 14వ వచనం చెప్తున్నాయి. 19వదిగా, ఆయన చివరిసారి యెరూషలేముకు వచ్చినప్పుడు హఠాత్తుగా ఆలయంలోనికి చొరబడతాడు అని మలాకి గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం, యోహాను సువార్త 2వ అధ్యాయం 14, 15 వచనాలు చెప్తున్నాయి. 20వదిగా, ఆయన తన ప్రజలతో నిబంధన చేస్తాడు అని యెషయా గ్రంథం 49వ అధ్యాయం 8వ వచనం, మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనం చెప్తున్నాయి. కాబట్టి యేసుక్రీస్తు గురించి ముందుగా ప్రవచించబడిని అని ఈ ప్రవచనాలన్నీ తెలియజేస్తున్నాయి. సంగమా జాగ్రత్త, క్రీస్తు విరోధి ఆత్మ ఒక దుర్బోధ. ఈ దుర్బోధలో పడి నీవు మోసపోకు.